ఓకే అండి, ఆశీర్వాదం గారు అడగండి.
ఆత్మీయ తండ్రి ఓఫిరయ్య గారికి, అలాగే మార్కు బాబు గారు, నేటి పౌలు ఓఫిరయ్య గారు, నేటి తిమోతి మార్కు బాబు గారని నేను గమనిస్తూ ఉంటాను. ఎందుకంటే సర్వసత్యం వ్యాపింప చేయటానికి
Thank you బాబు.
అయ్యగారిని ఎంటాడి ఎంబడించి సర్వసత్యం ప్రపంచానికి యథార్థవాది టీవీ ద్వారా అనేక ప్రశ్నలకు, వేల ప్రశ్నలకు సమాధానము చెప్పిస్తూ ఉంటారు మార్కు బాబు గారు. చాలా సంతోషం. అయ్యగారు, నాదొక ప్రశ్న. ఈ మాట చాలామంది రకరకాలుగా బోధిస్తున్నారు. యెషయా గ్రంథము ఏడో అధ్యాయము పద్నాలుగు నుంచి పదహారు వచనాలు ఉన్నటువంటి మాట. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టెను. కీడు కీడును విసర్జించుటకును మేలును కోరుకొనుటకును అతనికి తెలివి వచ్చినప్పుడు అతడు పెరుగును తేనెను తినును. ఇది ప్రశ్నయ్య గారు పెరుగును తేనెను తినును అనేది రకరకాలుగా బోధిస్తున్నారు. ఆ తర్వాత మరొక ఆ మాట అయ్య గారు, అక్కడ కీడును విసర్జించుటకును మేలును కోరుకొనుటకును బాలునికి తెలివి రాకమునుపు నిన్ను భయపెట్టు ఆ ఇద్దరు రాజులు దేశమును పాడు చేయును. ఇద్దరు రాజులు భయపెట్టేది ఎవరిని? యేసు ప్రభునేనా? ఈ పెరుగు ఆ తేనె తినింది ఎవరు అనేది రకరకాలుగా బోధిస్తున్నారు. దీనికి స్పష్టమైన వివరణ ప్రపంచానికి మీరు ఇస్తారని నేను ఆశపడి ఈ ప్రశ్న అడుగుతున్నాను అయ్యగారు.
చాలా కాలం కిందట ఈ ప్రశ్నకు నేను సమాధానం చెప్పాను. మార్క్ బాబు, మీ దగ్గర మనం మొదలు పెట్టకముందా? రైట్ రైట్ సరే, కూర్చోండి ఆశీర్వాదం గారు, చెప్తాను. ఇది బైబిల్ వ్యాఖ్యాన సూత్రాలకు సంబంధించినటువంటి ఒక అంశము. అందరూ దయచేసి శ్రద్ధగా ఆలకించండి. బైబిల్లోని ప్రవచనాలకు రెండు రకాల నెరవేర్పులు ఉంటాయి. బైబిల్లోని ప్రవచనాలకు రెండు నెరవేర్పులు ఉంటాయి. ఒకటి సమీప భవిష్యత్తులో నెరవేర్పు, ఇమీడియట్ ఫుల్ఫిల్మెంట్. రెండవది డిస్టెంట్ ఫుల్ఫిల్మెంట్, సుదూర భవిష్యత్తులో నెరవేర్పు. ఈ సూత్రానికి ఇప్పుడు ఈ యెషయా ఏడు పద్నాలుగు చక్కటి తార్కాణం. ఇక్కడ ఆ కుర్రవాడు ఎవరు అనేది మనం ఆలోచిస్తే మనం చూద్దాం లేఖనాల్లో.
యెషయా ఏడు పద్నాలుగులో కన్యక గర్భవతి అయి కుమారుని కనును. ఇక్కడ సుదీర్ఘంగా చెప్పాల్సి వస్తుంది. కన్యక గర్భవతి అయి కుమారుని కనును అన్న తరువాత మరి ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనంలో నేను ప్రవక్త్రి యొద్దకు పోతిని, ఆమె గర్భవతి అయి కుమారుని కనగా. ఇక్కడ ఏడు పద్నాలుగులో ఒక కుమారుని జన్మ ఉంది, ఎనిమిది మూడులో ఒక కుమారుని జన్మ ఉంది. యెషయా ఫస్ట్ పర్సన్లో చెబుతున్నాడు, నేను గర్భవతి యొద్దకు పోగా ఆమె కుమారుని కను. అంటే యెషయా ఫ్యామిలీ విషయం అది. ఇక్కడ రెండు విషయాలు తెలుస్తాయి మనకు. యెషయా భార్య కూడా ప్రవక్త్రి. ఇప్పుడు అది మరీ పర్సనల్ విషయం కదా, చాలా ప్రైవేట్ విషయం. నేను నా భార్య దగ్గరికి పోయాను, ఆమె గర్భవతి అయిందని మనకు ప్రజలకు చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె గర్భవతి అయి కుమారుణ్ణి కన్నది. ఆ తరువాత నాలుగో వచనం, ఈ బాలుడు నాయనా అమ్మ అని అననేరక మునుపు,
అష్షూరు రాజును అతని వారును దమస్కు యొక్క ఐశ్వర్యమును షోమ్రోను దోపుడు సొమ్మును ఎత్తుకొని పోవుదురనెను.
అది ఈ అష్షూరు రాజు ఒకడు. తర్వాత ఇంకొకటి చెప్పండి, షోమ్రోను.
షోమ్రోను దోపుడు సొమ్ము.
షోమ్రోను అంటే ఇశ్రాయేలు పది గోత్రాల యొక్క రాజధాని. యూదా బెన్యామీను గోత్రాలు కలిసినటువంటి యూదా రాజ్యము దావీదు వంశీకుల పరిపాలనలో ఉంది. యెరోబాము కాలంలో పది గోత్రాలు చీలిపోయి ఇస్రాయేల్ రాజ్యం ఏర్పడింది. దానికి రాజధాని షోమ్రోను, దాన్నే సమరయ అని కూడా అంటారు. ఇప్పుడు ఏంటంటే యూదా రాజులకు విరోధంగా పోరాడడానికి ఈ యెరోబాము ద్వారా ప్రారంభించబడినటువంటి ఇస్రాయేల్ రాజ్యము అష్షూరు రాజు తోడు తెచ్చుకున్నారు. వీళ్ళిద్దరూ కూడా ఇద్దరు రాజు, షోమ్రోను రాజు అష్షూరు రాజు ఇశ్రాయేలును భయపెడుతూ ఉన్నారు. ఏడు ఒకటి చూడండి. యూదారాజైన ఉజ్జియా మనుమడును యోతాము కుమారుడునైన ఆహాజు దినములలో సిరియా రాజైన రెజీనును ఇశ్రాయేలు రాజును రెమల్యా కుమారుడైన పెకహును యుద్ధము చేయాలని యెరూషలేము మీదకు వచ్చారు. ఇది నేను చెప్పిన విషయం. అష్షూరు రాజు ఇస్రాయేల్ రాజు కలిసి యూదా దేశం మీదకు వచ్చారు. ఆ ఇద్దరు రాజులు ఇప్పుడు నాశనం అవుతారు అనేది దేవుడు చెప్తున్న ప్రవచనం. ఆ ఇద్దరు రాజులు ఎప్పుడు నాశనం అవుతారంటే, ఒక పిల్లోడు పుడతాడు, వాడికి జ్ఞానం రాకముందు, అమ్మా నాన్న అనకముందు ఆ ఇద్దరు రాజులు నాశనం అవుతారు. అది యెషయా జీవిత కాలంలోనే జరిగింది గనక యెషయా ఏడు పద్నాలుగుకు యెషయాకే ఓ కొడుకు పుట్టడం, వాడు పెద్దోడై పెరుగు తేనె అంటే తిన్నాడు, అంటే పాలు విడిచాడు అనమాట. పాలు విడిచి అమ్మా నాన్న అని వాడు పిలవకముందు ఇటు ఈ యూదా ఇశ్రాయేలు రాజు, తర్వాత సిరియా రాజు నాశనం అయిపోయారు. వీళ్లను ఆ భయము నుండి దేవుడు విడిపించినాడు అనేది ఇమీడియట్ ఫుల్ఫిల్మెంట్, సమీప భవిష్యత్తులో ఫుల్ఫిల్మెంట్. దీనిని సుదూరమైన డిస్టెంట్ ఫుల్ఫిల్మెంట్ ఏంటంటే సుదూరంలో కాలంలో నెరవేర్పు మన ప్రభువైన యేసు జననం. ఈ కారణాన్ని బట్టి కన్యక గర్భవతి అయి కుమారుని కనును అని రాయడానికి హెబ్రీ భాషలో యెషయా ఏ మాట వాడాడంటే, యవనస్తురాలైన స్త్రీ అని కానీ, పురుష స్పర్శ ఎరుగని కన్యక అని కానీ, ఈ రెండు అర్థాలు దానికి ఉన్నాయి. ఆ వర్డ్ను యంగ్ ఉమెన్ అనైనా తర్జుమా చేసుకోవచ్చు, వర్జిన్ అనైనా తర్జుమా చేసుకోవచ్చు. అందుకే కొన్ని బైబిల్స్లో కన్యక గర్భవతి అయ్యి అని తర్జుమా చేయకుండా యంగ్ ఉమెన్ షల్ కన్సీవ్ అన్నారు. ఇమీడియట్ ఫుల్ఫిల్మెంట్ వచ్చినప్పుడేమో యంగ్ ఉమెన్ అనేది తీసుకోవాలి, సుదూర భవిష్యత్తు తీసుకోవాల్సి వచ్చినప్పుడు కన్యక అనేది తీసుకోవాలి. కన్యక అనేది మరి ఎందుకు తీసుకోవాలి? మరియ కూడా కన్యక కాకపోయి ఉండొచ్చు కదా, జస్ట్ ఒక యవనస్తురాలై ఉండొచ్చు కదా. అంటే మామూలుగా యవనస్తురాలైతే అది సూచక క్రియ కాదు. యెషయా ఏడు పద్నాలుగు. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును. ఎవరో ఒక అమ్మాయి ఎక్కడో తిరిగి కడుపు తెచ్చుకోవడం సూచక్రియ ఎందుకు అవుతుంది? ప్రకృతికి విరుద్ధంగా జరిగినటువంటి గర్భధారణ కనుక అది సూచక్రియ. గనుక మరియమ్మ దగ్గరకు వస్తే ఆ మాటకు అర్థం కన్యక. ఇమీడియట్ ఫుల్ఫిల్మెంట్ యెషయా భార్య దగ్గరకు వస్తే యవనస్తురాలైన ఒక స్త్రీ. ఇది దాని టోటల్ విషయం. ఇంతకుముందు చాలా కాలం కిందట చెప్పాను, బట్ I'm happy మీరు ఈ ప్రశ్న అడిగారు. మార్క్ బాబు చెప్తున్నాడు ఇది చాలా ఏళ్ళ కింద అయ్యగారు, అప్పటికి ఇంకా మనం యథార్థవాది మొదలు పెట్టలేదని చెప్తున్నాడు.
ఆడియో మెసేజెస్లో ఉంటుంది.
ఆడియో మెసేజెస్లో ఉందా? అది కూడా మీరు వినొచ్చు. సేమ్ మ్యాటర్ ఇది. God bless you.